హాయ్ అండి, ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. నేను రామోజీ ఫిల్మ్ సిటీని 2 సార్లు విజిట్ చేశా. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చూడని ప్లేసెస్ని సెకండ్ టైం చూడగలిగాను. మీరు కూడా ఈ ఫిలిం సిటీలో అన్ని ప్లేసెస్ని చూడాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫిలిం సిటీ ఎంట్రన్స్ టికెట్ పెద్దవాళ్ళకి 1711 రూపాయలు, 85 సెంటీమీటర్స్ దాటిన చిన్నపిల్లలకి 1411 రూపాయలు ఉంటుంది. టికెట్ చెకింగ్ కౌంటర్ దాటిన తర్వాత ఫిలిం సిటీ బస్సు ఉంటుంది. ఆ బస్సులోనే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం ఈ ఫిలిం సిటీలో 8 విజిటింగ్ ప్లేసెస్ ఉంటాయి. ఇక్కడ బస్సులన్నీ ఫిలిం సిటీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ మనల్ని మూవీ సెట్స్ టూర్కి తీసుకువెళ్తారు. ఇక్కడ ఇండియన్ మూవీస్ అండ్ టీవీ షోస్లో యూజ్ చేసిన ఫిలిం సెట్స్ చూడొచ్చు. ఇక్కడ royal places, streets of various cities, police station and court sets చూడొచ్చు. మార్కెట్లో జరిగే ఫైట్ సీన్స్ కూడా ఇక్కడే షూట్ చేస్తారు. మన ఇండియన్ సినిమాల్లో ఉండే చాలా సీన్స్ ఈ ప్లేస్లో అయితే చూడవచ్చు.
Events for the 100 days function, audio release ఇదనమాట, వెడ్డింగ్స్, బర్త్డే పార్టీస్. ఇది అది వచ్చండి కరిష్మా గారు అంటారు. మన సినిమాలో హీరోయిన్ ఏ కలర్ శారీ వేసుకుంటే ఆ కలర్ పూలు పెడతారు అనమాట. Not only the setting, even the gardens they change करते ना वो सीन्स के लिए. तमिल मूवी लिंगा पिक्चर में एक प्रोजेक्ट बनाते हैं ना रजनीकांत, that is అది లవ్ లెటర్ సీన్, అది ట్రాజెడీ సాంగ్, అదే ఇంక దానే. Right. Telugu movie Magadheera was shot. So it will not be exactly in the movie, they do some changes easily. ఇది ఎగ్జాక్ట్ ఉందండి, కొంచెం మార్పులు చేస్తారు అనమాట. Now we are going to North India. अभी हम नॉर्थ इंडिया को जा रहे हैं. Welcome to Dora यादव आपको 2018 में रिलीज होने वाले हैं. एक्चुअली 2002 में रिलीज हुआ. गंगूबाई कामाटीपुरा और कामाटीपुरा ओपनिंग शॉट ये चेक किया इधर ही होता है. और Telugu movie Lucky Bhaskar, Tamil and Telugu Lucky Bhaskar पूरा इधर ही है. लेफ्ट में देखिए सर, ये दरगाह, Tamil and Telugu movie Kanchana दरगाह यही है. So Tamil movie Viswasam was shot. They come to catch the girl chasing scene. नीचे रहते गाना रहता है ना वो. लेफ्ट में सर वो these are the flexible houses. एक ही बिल्डिंग में 4 एलिवेशन है. So Tamil movie Viswasam was shot, Nayanthara గారు. अब అది పక్కத்துல వన్ మోర్ హౌస్ సార్. అండ్ తెలుగు మూవీ అత్తారింటికి దారేది సునంద గారి అనమాట. This is for the market fighting scenes. So it could be in market like. So अभी हम मार्केट में हैं for all the market fightings in Kashmir. And Telugu movie Court was also shot. And Singham movie में this is the police station. Sooryavansham में अमिताभ बच्चन का मूवी. So left side ना, and Great Indian Kitchen Malayalam movie Meesa Madhavan దాని. సో తెలుగు మూవీస్ డీజే సంక్రాంతికి వస్తున్నాం సంతోషం సంక్రాంతి ఇక్కడ అనమాట. ఆనందం పడంలో మమ్ముట్టి సార్ వీడియో బయటికి బిర్యానీ కథ वो सीन इधर ही.
Triple R and Jailer movie, Triple R, Jailer. And Jailer movie अंदर शूट किया था, जो फाइटिंग सीन्स रहते हैं ना अंदर। गदर पार्ट में पाकिस्तान जाने में व्हीकल। सो लेफ्ट में सर लूसीफर।
రెండవ విజిటింగ్ ప్లేస్ వచ్చి మహాభారత్ సెట్. ఈ సెట్ దగ్గర మహాభారత్ సీరియల్ షూట్ చేశారని అంటుంటారు. ఈ సెట్లో లోపలికి వెళ్తున్నప్పుడు వేకి రెండు వైపులా ఇండియన్ మైథలాజికల్ మూవీస్ పోస్టర్స్ కనిపిస్తాయి. సినిమాలలో చూపించినట్లు సభలు జరిగినప్పుడు ఎలా ఉంటుందో కనిపిస్తుంది. మంచి మంచి లైటింగ్స్తో విజువల్ చాలా బాగుంటాయి. ఈ మహాభారత్ సెట్ చూడడానికి చాలా కలర్ఫుల్గా, అందంగా చాలా బాగుంటుంది. మహాభారత్ సెట్ చూసిన తర్వాత దగ్గరలో రైల్వే స్టేషన్ సెట్ కనిపిస్తుంది. రైల్వే స్టేషన్ రిలేటెడ్ సీన్స్ అన్నీ ఇక్కడే షూట్ చేస్తారు. సినిమాకి తగ్గట్టు స్టేషన్ నేమ్స్ చేంజ్ చేస్తుంటారు. అత్తారింటికి దారేది, చెన్నై ఎక్స్ప్రెస్ లాంటి స్టేషన్ సీన్స్ ఇక్కడే షూట్ చేశారు. మూడో విజిటింగ్ ప్లేస్ వచ్చేసి బాహుబలి సెట్. ఈ ప్లేస్కి ఎంటర్ అవ్వగానే వచ్చే ఆ ఫీలే వేరు. బాహుబలి సెట్ లోపలికి వెళ్తుంటే ఒక కోటలోకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. బాహుబలి సినిమాలో ఉండే ప్రతి సీను మీరు కొరిలేట్ చేసుకోవచ్చు. కాలకేయ రథం, భల్లాలదేవ రథం అండ్ శివగామి సింహాసనం చూడొచ్చు. మన బాహుబలి శివలింగం ఎత్తిన ప్లేస్ చూడొచ్చు. ఇదేనండి మన మాహిష్మతి సామ్రాజ్యం. బాహుబలి సినిమాలో ఉండే ప్రతిదీ ఇక్కడ చూడవచ్చు. పెద్ద పెద్ద ఏనుగులు, ప్రభాస్ లాగిన రథం, ఇంకా బాహుబలి సినిమాలో వాడిన ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడ చూడొచ్చు. ఇంకా భల్లాల దేవ రాణా విగ్రహాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ బాహుబలి దర్బార్ అనే రెస్టారెంట్ కూడా ఉంటుంది. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు ఈ రెస్టారెంట్కి వెళ్ళాము. నాకైతే ఈ రెస్టారెంట్లో ఫుడ్ బాగానే అనిపించింది. కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువగానే అనిపించింది. వరుణ్ తేజ్ మట్కా మూవీలో ఉండి సాంగ్ ఇక్కడే షూట్ చేశారు. పబ్ రిలేటెడ్ సీన్స్ కూడా ఇక్కడే షూట్ చేస్తారు. ఒకప్పుడు చంద్రముఖి సినిమా కూడా ఇక్కడే షూట్ చేశారు. ఫోర్త్ విజిటింగ్ ప్లేస్ వచ్చి సాహస్. ఇది అడ్వెంచర్ జోన్. అడ్వెంచర్స్ ఇష్టపడేవారు ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. ఈ ప్లేస్లో zip lining, paint ball and climbing activities ఉంటాయి. ఫన్ అండ్ థ్రిల్ని ఇష్టపడేవారు ఇక్కడ టైం స్పెండ్ చేయవచ్చు. Fifth visiting spot European street. ఇక్కడ ఉండే బిల్డింగ్స్ ఆర్కిటెక్చర్ యూరోపియన్ స్టైల్లో ఉంటుంది. ఇక్కడ ఉండే హౌసెస్ అండ్ సరౌండింగ్స్ విదేశాల్లో ఉన్నట్టు అనిపిస్తాయి.
సినిమాల్లో ఫారిన్ సీన్స్ ఇక్కడే షూట్ చేస్తారు. ఈ ప్లేస్లో వర్చువల్ షూట్ని చూడవచ్చు. అవతార్ వంటి మూవీస్ ఈ టెక్నాలజీతోనే చేశారు. ఆ తర్వాత మనం ఎయిర్పోర్ట్ సెట్ని అయితే చూడవచ్చు. Waiting hall and flight departure and arrival board చూడవచ్చు. ఎలా అయినా నాకు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ కల నెరవేరింది.
महबूबा इधर ही शूटिंग हुआ था राइट साइड में। మల్టీపర్పస్ బిల్డింగ్ ఇది కూడా. చంద్రముఖి మూవీలో హవేలీకి చంద్రముఖి బంగ్లా లక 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 వదల బొమ్మాలి వదల జాలీ LLB 3 में चुनाना चुनाना या इधर इधर या 30 पिक्चर इधर ही शूटिंग हुआ था। फॉलोड बाय है ना हार्ट गार्डन है।
ఆరవ విజిటింగ్ ప్లేస్ హవా మహల్. ఈ ప్లేస్ జైపూర్లోని హవా మహల్ని పోలి ఉంటుంది. ఇక్కడ నుండి ఫిల్మ్ సిటీ మొత్తాన్ని చూడొచ్చు. ఇక్కడ సన్సెట్ విజువల్స్ చాలా బాగుంటుంది. ఈ హవా మహల్ దగ్గరలో బ్యూటిఫుల్ జపనీస్ గార్డెన్స్ ఇంకా బుద్ధ గార్డెన్స్ ఉంటాయి. ఈ ప్లేస్కి రాగానే పీస్ఫుల్గా అనిపిస్తుంది. మరియు మాయాలోక్ షో కూడా చూడవచ్చు. ఏడవ visiting place Ecozone butterfly park. ఈ పార్కులో రకరకాల సీతాకోక చిలుకలను చూడవచ్చు. రంగురంగుల చిలుకలను మనం ఎప్పుడూ చూడలేని బర్డ్స్ని అయితే ఇక్కడ చూడవచ్చు. అలాగే పచ్చని గార్డెన్స్ మరియు పూల చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పిస్తాయి. ఎనిమిదవ విజిటింగ్ పాయింట్ యురేకా. ఈ విజిటింగ్ ప్లేస్ని ఎవరూ మిస్ అవ్వరు, ఎందుకంటే ఇదే starting point and ending point. ఇక్కడ స్పిరిట్ ఆఫ్ రామోజీ వంటి అనేక లైవ్ షోస్ మరియు ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ జరుగుతాయి. సినిమాల్లో స్టంట్ సీన్స్ ఎలా చేస్తారో స్టంట్ షో ద్వారా చూడొచ్చు. పిల్లల కోసం రైడ్స్ అండ్ గేమ్స్ ఉంటాయి. ఇక్కడ ఫిల్మ్ని ఎలా తీస్తారో చూపిస్తారు.
చందు ఉన్నావా లేకపోతే స్టేజ్ మీదకి పోయినావా? స్టేజ్ మీదకి పోయినావా, ఉన్నావా ఈడ?
అలాగే ఫిల్మ్ దునియా చాలా బాగుంటుంది. 4 మినిట్స్ టూర్ ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే స్పేస్ యాత్రలో మనం స్పేస్లోకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఈ ప్లేస్లో రైన్ డ్యాన్స్ అండ్ చిన్నపిల్లల గేమ్స్ ఉంటాయి. అలాగే ఎవ్రీ 1 అవర్కి లైవ్ జిమ్నాస్టిక్ షో చూపిస్తారు. అలాగే డిసెంబర్ ఎండింగ్లో కార్నివల్ స్పెషల్ ఉంటాయి. ఈ టైంలో విజిట్ చేస్తే లైవ్ పర్ఫార్మెన్స్, అడ్వెంచర్ జోన్స్ ఉంటాయి. హైదరాబాద్లో చూడాల్సిన ప్లేసెస్లో రామోజీ ఫిల్మ్ సిటీ ఒకటి. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and comment and subscribe our channel.